జయ భీమ్ ఒకవేళ ఏదో ఫేక్ పాస్ట్ అనుకుంటారేమో మీరు నో దానికి నేను ప్రూవ్ చేయనా నాన్నా నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్య నీ కృపయే నాకు తోడయ్యా ఓ మేస నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ సయ నీ కృపే నాకు తోడయ్య ఓ మీసియా నీ దివేన నాకు చాలయ్య నీ దివేన నాకు చాలయ్య ఓ కరుణామయ ఓ కరుణామయ నీ ప్రేమే నాకు చాలయ్య

నన్ను ప్రేమించి సన్నిధి నాకు తలయ్యా థ్యాంక్ యూ నేను ఎందుకు పాడాను అంటే నేను ఎందుకు పాడాను అంటే ప్లీజ్ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ నేను ఏదో జస్ట్ బై నరేష్ గారు ఏదో పాస్ట్ అని ప్రచారం చేస్తున్నాడేది నిజమా కాదా పురు కోసం పాడారు సో నేను త్రీ ఆల్బమ్స్ చేశాను త్రీ ఆల్బమ్స్ చేశాను అప్పుడు సిడీస్ కదా సో ఇది నా చరిత్ర అసలు నెవర్ అండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఎక్కడ పాడినా నన్నే పాడమనేవాళ్ళు స్వార్థ సభల్లో నేను ఎక్కడ స్పీచ్ ఇచ్చినా నన్నే ఇవ్వమనేవాళ్ళు ఇది ట్రూ అండి అలాంటి నేను ఈరోజు సత్యాన్ని తెలుసుకుని చెప్పడానికి అది పాడానండి దట్స్ ఆర్ సో బైబిల్ బోధించమంటే ఇంకెంతైనా బోధించగలను నైట్ అంతా బోధించగలను సరే ఇప్పుడు సబ్జెక్ట్ కొద్దాం వస్తున్నాను అక్కడికే అక్కడికే వస్తున్నా ఇది క్రీస్తు పూర్వం ఇప్పుడు క్రీస్తు శడు బాహుబలి వన్ అది ఇది బాహుబలి టూ ఇక్కడికి వచ్చేసా రైట్ మొట్టమొదటిగా మహాత్మా జ్యోతిరావు ఫులే గురించి ఒక పల్లవి పడుతాను అయ్య పేరులో జ్యోతి పౌరులో నీతి సబ్బండ జాతి నీ వల్లె ఖ్యాతి అయ్య పేరులో జ్యోతి పౌరులో నీతి సబ్బండ జాతి నీ వల్లె ఖ్యాతి అంబే కరునికే ఆదర్శమూర్తి అంబే కరునికే ఆదర్శమూర్తి మహాత్ముడా నీవు మాకే మాకేసుకురావు పూలే నీకు చేయ మా బహుజన జ్యోతి నీకు జో హార్లయ్యా జ్యోతి రాజుకుదే నీకు జో హార్లయ్యా మా బహుజన జ్యోతి నీకు చె కేలయ్యా బాబూ నువ్వు తెలంగాణ ఆంధ్రా ఫీలింగ్ చూపిస్తున్నావు సరిగా వహించట్లేదు నేను ఆంధ్ర పడ్డది సరిగా వహించటంలే సారీ జస్ట్ జోక్ ఓన్లీ రైట్ ఓకే ఇప్పుడు నేను తల్లి సావిత్రి గురించి పాడుతాను నా తల్లి మనందరి తల్లి చదువు ఇచ్చిన తల్లి తల్లి సావిత్రి బాయి పూలే చదువుల తల్లి సావిత్రి బాయి పూలే సావిత్రి బాయి ఫూలే సావిత్రి బాఫూలే నీ బ్రతుకంత పోరాటాలే సావిత్రి బాఫూలే నీ బ్రతుకంత పోరాటాలే మన శాస్త్రమే మమ్మల్ని ముంచింది మను ధర్మ శాస్త్రమే మమ్మల్ని ముంచింది నీ జాగ ఫలితమే హక్కుల్ని తెచ్చింది వందనం నీకు వందనం మొదటి పంతులమ్మ వందనం వందనం నీకు వందనం మొదటి పంతులమ్మ వందనం సాగదిబా పూలే నీ బతుకంతా పోరాటాలే సాగదిబా పూలే నీ బతుకంతా పోరాటాలే పునిం పాడుతా పల్లవులన్నీ పాటలే అవి రాసింది నేనే రైట్ ఇప్పుడు ద సూపర్ స్టార్ ద బాలీ బాలీవుడ్ స్టార్ యూనివర్సల్ స్టార్ అతడు ఐదు వేల సంవత్సరాల ఈ జాతి చరిత్ర గతిని తిరగరాసిన మనగాడు అతడు నీ కోసం నా కోసం జాతి సమానత్వం కోసం తుది శ్వాస వరకు అలుపెరగని పోరాటం చేసిన అయోధుడు కేవలం అక్షరం అనే ఆయుధంతో జాతి వక్షపై రాజీలైన పోరాటం చేసిన మేరు నగధీరుడు మగధీరుడు అతడు చీకటిలో నుండి వెలుగులోకి చీకటిలో నుండి వెలుగులోకి నీ చేయి పట్టుకుని నడిపించిన కాంతి రేఖ అతడి మనందరి ఆత్మ గౌరవ ప్రతీక అతడి బాబాసాహెబ్ అంబేద్కర్ సింబల్ ఆఫ్ ద నాలెడ్జ్ ఫాదర్ ఆఫ్ ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ క్రియేటర్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇన్ ది వరల్డ్ భారత భాగ్య విధాత ఆయన గురించి పాడుతున్నాను మైక్ సరి ప్లీజ్ నాకు కోపం వస్తుంది ప్లీజ్ నన్నా నాన్న మైక్ సరిగా పెట్టు ప్లీజ్ ఎక్కువ ఉంటే పెట్టు నాన్న ఫోటో ఒకటి ఇవ్వండి అంబేద్కర్ ఫోటో అంబేద్కర్ ఫోటో ఇందాక ఉన్నాయిగా ఒక ఫోటో ఇవ్వండి ప్లీజ్ నాన్న సరిగా పెట్టు బైక్ ప్లీజ్ గొంతులు బాగుతాయి నాన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయి నాన్న అది చాలు ఒకటి చాలు ఒకటి చాలు ఒకటి చాలు హలో నా ప్లీజ్ ఎక్కువ ఉంటే పెట్టు హలో హలో సరిగ్గా పెట్టు కొంచెం పెట్టు హలో రైట్ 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 చాలు నా తమ్ముళ్ళు బ్రదర్స్ మై డియర్ ఫ్రెండ్స్ మనిషిగా గుర్తింపు నీ వల్లనే చదువుకున్నామంటే నీ వల్లనే ఉద్యోగం వచ్చింది నీ వల్లనే ప్రమోషన్లు వచ్చింది నీ వల్లనే ఎమ్మెల్యే అయ్యింది నీ వల్లని ఎంపీలు అయ్యింది నీ వల్లని రాష్ట్రపతులు అయ్యింది నీ వల్లని ప్రధానమంత్రులు అయ్యింది నీ వల్లని ఆత్మగౌరవం నన్ను సరిగా పెట్టలే ప్లీజ్ పెట్టినా ప్లీజ్ హలో పెట్టేసి వదిలేసి గౌరవం నీ వల్లని సర్వ హక్కులు నీవల్లని నీవల్లే వల్లే నీ వల్లే వల్లే ఓ అంబేడ్కరుడా చలవే నయ్యా మా అంబేడ్కరుడా నీ చలవే మా అంబేద్కరుడా కంటారానీ వాళ్ళ కంట నీళ్ళు పోయి కంటారాణి వాళ్ళ కంట నీళ్ళు పోయి ఇంటిలో నవ్వు పంట పండింది వల్లే ఓ అంబేద్కరుడా చల్లవేనయ్యా మా అంబేద్కరుడా అయ్య వందనాలు అయ్యా వందనాలు వందనాలు అయ్య వందనాలు మా అయ్యా వందనాలు నీ వల్లేనయ్యా ఓ అంబేడ్కరుడా నీ చలవేనయ్యా మా అంబేడ్కరుడా నౌ విల్ గో టు ఎక్స్ప్లెయిన్ అబౌట్ ది ఫార్టీ ఇయర్స్ బ్యాక్ హిస్టరీ అయ్యో ముతికి ముంత ముట్టికి తాటాకు ముట్టుకుంటే మరి అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతికే వాళ్ళం అయ్యి కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతుకే వాళ్ళం పాదవు నుండి పుట్టామంట పాదవు నుండి పుట్టామంట అయ్యయ్యో వేదం మనం వేదం మనం చదవరాదంట అయ్యయ్యో ఆ కట్టు కథలు అన్ని కట్టు కదలు అన్ని నియ్యలు చేసి బైరీ మేధావి వల్లేనయ్యా ఓ అంబేడ్కరుడా అంబేద్కరుడా మరి ఆరు గురించి చెప్పబోతేలాగా గంగా గాయని అయ్యిందంటే ఓ నీ తలవేనయ్యా మా రెండు చరణాలు ఉన్నాయి పాడమంటారు వద్దంటారా రైట్ అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే పమ్మని తరిమే వాళ్ళు అయ్యో దాహమైందని నీళ్లు అడిగితే బ్రదర్స్ నేను స్వయంగా ఇలా తాగాను నీళ్ళు ఇట్స్ మై ఓన్ ఎక్స్పీరియన్స్ ఇలా తాగాను నీళ్ళు నేను అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్ళకు పోతే చిచి బొమ్మని తరిమేవాళ్ళు దాహమయ్యిందని నీళ్లు అడిగితే గోసిళ్లలో పోసేవాళ్ళు హోటల్లో రెండు గ్లాసులు హోటల్లో రెండు గ్లాసులు అయ్యయ్యో చూపుల్లో నీచ చూపులు అయ్యయ్యో ఆ నీచ ఆచారాల పీచ మనిషి ఆ నీచ ఆచారాల పీచ మనచి వేసి న్యాయమైన రాజ్యాంగం వచ్చింది నీ వల్లేనయ్యా ఓ అంబేడ్కరుడా నీ చలవేనయ్యా మా ఏరియాలో ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చిన్న చిన్న పిల్లలు వచ్చి ఒరే రోసిగా ఒరే సుబ్బిగా అని పిలిచేవాళ్ళండి చిన్న చిన్న పిల్లలు మా నాన్నకి మా నాన్న పేరు రోసయ్య మా నాన్నకి ఫార్టీ ఇయర్స్ ఉంటాయి ఫోర్ ఇయర్స్ అమ్మాయి ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వచ్చి సిక్స్ ఇయర్స్ బాబు వచ్చి ఒరే రోసిగా ఎంత బాధాకరం ఒరే రోసిగా ఎల్లిగా పుల్లిగా అంటూ మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు అయ్యో దళితుణ్ణి మనిషిగా చూడని నాడు మా కోసం నువ్వు జన్మించినావు మా కోసం పోరాడినా మా కోసం పోరాడిన బాధలి భరించినావా భీమారావా అది గతం అది గతం ప్రస్తుతం ఆ కాళ్ళ కిందన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారా కాళ్ళ కిందిన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు రాత మార్చుకొని రాష్ట్రపతులు అయ్యారు ఎవరి వల్ల ఎవరి వల్ల ఎవరి వల్ల నీ వల్లే నా తమ్ముడు నరేష్ నవ్వు నా తమ్ముడు నరేష్ నవ్వు ఈ వేదిక వదిలినటువంటి ప్రతి ఒక్కరి నవ్వు ఎవరెవలో వచ్చింది బాబాసాబ్ అంబేద్కర్ అయ్య వందనాలు అయ్యా వందనాలు నాగార్జున సాగర్లో సుమారు సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఐలయ్య గారు ఈ పాట విని అలా కౌగులించుకున్నారు నన్ను గదర్ గారు ఉన్నారు ఆ టైంలో చిరంజీవి గారు ఉన్నారు సో సెవెన్ ఇయర్స్ బ్యాక్ థ్యాంక్ యూ ఆఫ్ అయిపోయింది ఇంకా ఆఫ్ ఉంది ఓకేనా ఇప్పుడు తమిళ బ్రదర్స్ ఆఫ్ అయిపోయింది అయ్యా నరేష్ గారు మీరేం కంగారు పడద్దు ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నా ఇంకా ఆఫ్ ఉంది ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాను కదా విజయవాడకి విజయవాడకి అయిపోయింది ఇక విజయవాడ నుంచి హైదరాబాద్ ఉంది ఓకే థ్యాంక్ యూ రైట్ ఇప్పుడు ఇప్పుడే కాదు గత ఐదు వేల సంవత్సరాల నుండి రెండు భావజాలాల మధ్య రెండు సిద్ధాంతాల మధ్య రెండు గ్రూపుల మధ్య రెండు మార్గాల మధ్య యుద్ధం జరుగుతూ ఉంది యుద్ధం జరుగుతూ ఉంది యుద్ధం ఓకే యుద్ధం జరుగుతూ ఉంది బ్రదర్స్ యుద్ధం జరుగుతూ ఉంది వాడు వైష్ణవుడు మనం చార్వాకులం వాడు ద్రోణుడు మనం ఏకలవ్యులం వాడు శూన్యం మనం తర్క జ్ఞానం వాడు హైందవం మనం బౌద్ధం వాడు గుప్తుడు మనం మౌర్యులం వాడు తంబురా మనం తప్పెట వాడు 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 మనువాదం మనం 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 అంబేడ్కరీసం వాడు కుట్ర మనం కూడు వాడు గుడి మనం బడి వాడు అసమానత్వం మన సమానత్వం వాడు వాడు మనువాదం మన రాజ్యాంగం వాడు సోమరి శ్రమ వాడు సోమరి మన శ్రమ వాడు కాషాయం మన నీలం వాడు కాషాయం మన నీలం వాడు అయోధ్య మనం హస్తిన వాడు అయోధ్య మనం హస్తినా వాడు గాంధీ మనం అంబేడ్కర్ వాడు గాంధీ మనం అంబేడ్కర్ వాడు వాడు జై శ్రీరామ్ మనం జై భీమ్ జై భీమ్ బ్రదర్స్ ఈ రోజున మనువాదం ఎంత స్పీడ్లో ఉందో తెలుసా నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఉంది గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఉంది మీరు సీరియల్ చూస్తే మనువాదం అందులో సినిమాలు తీస్తే మనువాదం ఎక్కడ చూసినా మనువాదం కుంభమేళ మనువాదం అంతకుముందు కార్తీక సోమవారాలు అంతకుముందు ఉగాది అంతకుముందు దసరా అంతకుముందు దీపావళి మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా మనువాదం కాషాయం ఈ భారతదేశాన్ని మనువాదులు కాషాయం అనే బావిలో ముంచేశారు కాషాయం అనే బావిలో ముంచేశారు అందులో నుంచి హీరోలు మీరు బయటకు వచ్చారు అదిగో వీళ్ళంతా బయటకు వచ్చారు మనమంతా బయటకు వచ్చేసాం పాక్కుంటూ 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 పోరాడి పైకొస్తే ఇప్పటికీ ఎనభై శాతం ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు కొట్టుకుంటూనే ఉన్నారు వాళ్ళను బయటకు తీయవలసిన బాధ్యత ఎవరిది మనది కదా మనది కదా ఓ మాట చెప్తున్నాను ఫ్యాన్స్ వేరు ఫాలోవర్స్ వేరు బ్రదర్ వినాలి ఫ్యాన్స్ వేరు ఫాలోవర్స్ వేరు ఫ్యాన్స్ వేరు ఫాలోవర్స్ వేరు అంటే ఫ్యాన్స్ అంటే అభిమానులు ఫాలోవర్స్ అంటే అనుచరులు ఫ్యాన్స్ అంటే అభిమానులు ఫాలోవర్స్ అంటే అనుచరులు ఇప్పుడు మీరు అనుచరులు కాబట్టి ఇక్కడికి వచ్చారు కదా పిలిపివ్వగానే తమ్ముడు మీరందరూ వచ్చారంటే మీరెవరు అనుచరులు ఫ్యాన్స్ ఉన్నారు అభిమానులు వాళ్ళు బయటే ఉన్నారు రాలేదు వాళ్ళు మీరు అన్నారు మూడు మూడు వేల మంది సభ్యత్వం ఆ మూడు వేల మందిలో వీళ్ళు ఫాలోవర్స్ వాళ్ళు ఫ్యాన్స్ కదా ఫాలోవర్ అయితే వస్తాడో భర్తతోనే ఉంటుంది భార్య కదా సో నాయకుడితోనే ఉంటారు ఎవరు సైనికులు మరి రాలేదంటే వాళ్ళు ఫ్యాన్స్ దే ఆర్ ఓన్లీ ఫ్యాన్స్ యు ఆర్ ద ఫాలోవర్స్ సో ఫాలోవర్స్ డ్యూటీ అంటే తెలుసా ఫాలోవర్స్ కొంతమంది ఫాలోవర్స్ని తయారు చేయాలి ఈరోజు మీకు ఇచ్చే సందేశం ఇదే ఫైనల్ అపీల్ ఫైనల్ మెసేజ్ మీరు కొంతమందిని ఏం చేయాలి ఫాలోవర్స్ని తయారు చేయాలి నేను చెబుతున్నాను క్రిస్టియన్స్ బస్ ఎక్కారంటే పక్కనున్న వాళ్ళకమ్మా ఏసఐ గురించి తెలుసా ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు మనం చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం అని తెలుసుకోకపోతే ఆయన నమ్ముకోవాలి ఆయన నమ్ముకుంటే పరలోకం అని పరకున్న వాళ్ళకి ట్రైన్లో కూర్చున్న బస్సులో కూర్చున్న ప్రతి ఒక్కరికి చెప్తారు కదా అదేంటో మీకు తెలుసు మరి హైందవ్ గురించి అంత వ్యాపి బోధిస్తున్నారు ఇస్లాం గురించి బోధిస్తున్నారు మరి మన వాళ్ళు ఎలా బోధిస్తున్నారు ఎక్కడ బోధిస్తున్నారు ఇది సత్యం కదా ఇది సత్యం కదా ఆ సత్యం గురించి వాళ్ళు అంత బోధిస్తున్నప్పుడు సత్యం గురించి మేము ఎంత బోధించాలి చెప్పండి మరి గొప్ప గొప్ప వాళ్ళతో కూర్చునే నేను వేదిక పంచుకునే నేను నాకు నేను ఒక ఒక కారు తయారు చేసుకొని కారు స్టిక్కర్లు అంటించి ఒక మైక్ పెట్టుకొని గ్రామాలకు వెళ్ళి అంబేద్కర్ గురించి బోధిస్తున్నాను మరి నా స్థాయి ఏంటి అడగండి తమ్ముడుకు పెడుతున్నాను తమ్ముడు పెట్టట్లా నా స్థాయి ఏంటి యోధాన యోధుల మధ్య కూర్చునే నేను యోధాన యోధుల మధ్య కూర్చున్న నేను నా స్థాయి ఇది నాకు నేను తగ్గించుకొని మైక్లో నా నేనే కారు వేసుకొని వెళ్ళి మైకులో పాట పాడుతూ మైకులో బోధిస్తున్నాను అంబేద్కర్ గురించి రాజ్యాంగం గురించి బహుజన భావజాలం గురించి ఏమి నాకు ఏమి నాకు కర్మ ఎందుకో తెలుసా ఐఎమ్ ఏ ఫాలోవర్ ఐఎమ్ నాట్ ఏ ఫ్యాన్ బికాస్ ఐఎమ్ ప్రీచింగ్ అబౌట్ ది బాబాసాబ్ అంబేద్కర్ బికాస్ ఆమ్ ఐఎమ్ ప్రీచింగ్ అబౌట్ ది బా ఫులే మీరెందుకు చేయకూడదు అలాగా ఈ రోజు నుంచి తీర్మానం చేసుకోండి ఈ ఈ మంత్ నుంచి తీర్మానం చేసుకోండి ప్రతిరోజు ఒక గంట సువార్త చెప్పాలి బహుజన సువార్త మీరు ఫాలోవర్స్ కదా వాట్ ఈస్ ద డ్యూటీ ఆఫ్ ఫాలోవర్స్ మీరు కూడా కొంతమందిని ఫాలోవర్స్ చేయాలి ప్రతిరోజు ఒక గంట కేటాయించండి ఒక గంట కేటాయించి మీరు మెసేజ్ ద్వారా మాట్లాడతారు కాల్ ద్వారా మాట్లాడతారు ఎనీవే నీ స్పీచ్ అంబేద్కర్ గురించి ఫూలే గురించి సావిత్రి ఫూలే గురించి బహుజన మహనీయుల గురించి మీరు చెప్పాలి ప్రతిరోజు గంట సో ప్లీజ్ ఐఆమ్ రిక్వెస్టింగ్ మిమ్మల్ని డబ్బులు అడగట్లే ఈ పని చేస్తారా ప్లీజ్ చేస్తారా అయ్యా ఈ రోజు నుంచి మేము అంబేద్కర్ గురించి కానీ బహుజన భావజాల గురించి కానీ ప్రతిరోజు ఒక గంట అయిన టైం కేటాయిస్తామని వాళ్ళ చేతులు ఎత్తండి థ్యాంక్ యూ మీరు చేసిన చేయకపోయినా ఎత్తారు చాలు సంతోషం సో మీలో కొంతమంది చేస్తారు ఆ జ్ఞాపకం నాకుంది కొంతమందేనే చేస్తారు ఎందుకంటే కొంతమంది మాట మీద నిలబడతారు కదా కాళ్ళ మీద కాకుండా సో వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు ఫైనల్ మాట అయ్యా భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారు ఖచ్చితంగా ఎందుకని మనం బలహీనంగా ఉన్నాం అరే మనం ఫేస్బుక్లో చూసి ఆహా ఏమి యాజిటేషన్ వాడు అమిత్ షా ఆ మాటనందుకు మన తండ్రిని ఆ మాటనందుకు ఎంత ఆవేశం ఆహా ఫేస్బుక్ చూసి ఉప్పుతిప్పైపోతున్నాం మనం అందరం కలిసి వాడి చేత క్షమాపణ చెప్పించగలిగామా క్షమాపణ చెప్పించగలిగామా అంటే ఇప్పుడు మనం ఓడిపోయినట్టే గెలిచినట్ట మనం బలహీనంగా ఉన్నామా బలహ బలంగా ఉన్నామా సో అర్థం చేసుకోండి సో మనం మన రాజ్యాన్ని విస్తరింపచేయాలా మన మన వాదాన్ని వ్యాపింపజేయాలా మన భావజాలను ప్రకటించాలా అప్పుడే మీలాంటి ఫాలోవర్స్ తయారవుతా తయారవుతారు బ్రదర్స్ మనం తయారు చేసుకోవాలి ఎందుకని రేపు రాజ్యాంగాన్ని మార్చినప్పుడు మనం అందరం తేనె తుట్టే తేనె తుట్టి ఏమవుతుంది ఆ తేనెటీగలన్నీ వచ్చి కూర్చు దేటి కుడతాయి సో అలాగా రాజ్యాంగం అనేది ఒక తేనెతుట అది మధురంగా ఉంటుంది అందులో లైఫ్ ఉంది అందులో అందులో ఏముంది లిబర్టీ ఉంది అందులో ఫ్రెటర్నిటీ ఉంది అందులో ఈక్వాలిటీ ఉంది అది పోగొట్టుకుంటే మళ్ళీ బానిసరం అయిపోతాం కదా బానిసరం కాకుండా ఉండాలంటే మనమందరం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి కదా అయ్యా ఒక్కడు అంబేద్కర్ ఒక్కడు అంబేద్కర్ మనల్ని గెలిపించాడే ఇన్ని కోట్ల మంది ఉన్నాం భారతదేశంలో బహుజనులం మనమందరం కలిసి ఆయన్ని ఓడిస్తే మన మనుషులేమేనా సో మనమందరం మన భావజాలాన్ని వ్యాపింపజేయాలి బోధించాలి మనలాంటి వాళ్ళగా తయారు చేయాలి ఆ విధంగా చేయమని నేను కోరుకుంటున్నాను రాజ్యాంగం పోతే సమస్తం పోయినట్టే రాజ్యాంగం పోతే మళ్ళీ మూతికి ముంత ముడ్డికి తాటాక ఊరికి అవతల చదువు ఉండదు ఉద్యోగం ఉండదు మంచి బట్టలు వేసుకోం పూర్వపస్థితి వస్తుంది అది రాకుండా ఉన్నట్టు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి మీకు చేతి నమస్కరిస్తున్నాను ప్లీజ్ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం రాజ్యాంగాన్ని కాపాడుకుందాం బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని ఓ భారతీయులారా ఓ మూలవాసులారా కాపాడండి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని ఓ భారతీయులారా ఓ మూలవాసులారా కాపాడం ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగం నీకు రక్షణ అదిపోతే నీవు భక్షణ రాజ్యాంగం నీకు రక్షణ అదిపోతే నీవు భక్షణ మనవాదులం విస్తృతంగా నేను ఉంది మహనీయుడు అంబేద్కరుని ఆశయం అంతం కాబోతుంది నేను చనిపోయినా రాజ్యాంగం రూపల బ్రతికే ఉంటాను రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను శాశ్వతంగా కన్నుమోస్తాను మీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కా